ఏర్పాటు చేయాలనేది మా పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు పార్టీ యంత్రాంగం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక అద్భుతమైన కార్యక్రమం చేసి ఏ విధంగా జనసేన పార్టీ ఎప్పుడు కూడా సమావేశం ఏర్పాటు చేయాలని మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించారు ఇరవై ఎనిమిదో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకు జనసేన పార్టీ లెజిస్లేచర్ విభాగం జనసేన లెజిస్లేచర్ పార్టీలో ఉన్న గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవ శాసనసభ్యులు గౌరవ శాసన మండలి సభ్యులతోటి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఓ సమావేశం ఏర్పాటు చేసుకుంటాం వైఎంసీఏ ప్రాంగణంలో బీచ్ రోడ్ పైన ఉదయం తొమ్మిది గంటలకు దాదాపు మూడు నాలుగు గంటలు ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత మధ్యాహ్నం రెండింటికి జనసేన పార్టీ రాష్ట్ర కార్యవర్గాన్ని ఆహ్వానించి సుమారు మూడు వందల యాభై మంది ఆహ్వానితులతో పవన్ కళ్యాణ్ గారు చర్చిస్తారు వీటితో పాటు స్థానికంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్కరికి మన చరిత్ర గురించి మన సంస్కృతి గురించి ఉత్తరాంధ్ర ప్రత్యేకంగా ఉన్న కళాకారుల్ని మనం అవకాశం కల్పించేటట్టు ఒక కార్యక్రమం చేయమని ఆయన కోరడం జరిగింది ఇరవై తొమ్మిదో తారీఖున ఉదయం పది గంటలకు మరియు మధ్యాహ్నం రెండింటికి రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు పార్లమెంటరీ నియోజకవర్గాల నుంచి పది నుంచి పదిహేను మందిని ఆహ్వానితుల్ని ప్రత్యేకంగా కార్యక్రమానికి ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు పిలవమని సూచించడం జరిగింది ఎవరు ఆ పదిహేను మంది అంటే పార్టీతో మొదటి రోజు నుంచి నిలబడిన మా జన సైనికులు మా వీర మహిళలు స్థానిక సంస్థల్లో ధైర్యంగా వైఎస్ఆర్సీపీని ఎదుర్కొని పోరాటం చేసిన మా ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కార్పొరేటర్లు కౌన్సిలర్లు అదేవిధంగా వర్తమాన రాజకీయాల్లో ఆసక్తి చూపించే యువత ఈ రోజున వాళ్ళు ఉపాధి కోల్పోయినా లేదా చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేయాలనే తపనతో ఉన్న వ్యక్తులు కానివ్వండి కొత్త ఆలోచనలతోటి ముందుకు వచ్చిన వ్యక్తుల్ని ప్రోత్సహించడానికి కోసం ఐటీ రంగంలో ఉండొచ్చు చిన్న చిన్న వ్యాపారాలు ఉండొచ్చు పర్యావరణం గురించి ప్రేమించే వ్యక్తులు కూడా ఉండొచ్చు వీళ్ళందరితో కూడా ప్రత్యేకంగా గిరిజన ప్రాంతాల నుంచి ఉన్న మన సర్పంచ్లు మహిళలు వాళ్ళతో ఇంట్రాక్ట్ సెషన్ ఇరవై తొమ్మిదవ తారీఖున రోజంతా కూడా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కేటాయించడం జరిగింది అనేక అంశాలపైన చర్చించబోతున్నాం రాష్ట్రంలో ఈరోజు ఒక సామాన్యుడికి ఎదుర్కొంటున్న వైద్య సమస్యల పైన ఏ విధంగా మరింత మెరుగైన వైద్య సౌకర్యాలు కల్పించాలి ఏ విధంగా పట్టణాల్లో కానీ పంచాయతీలో కానివ్వండి పౌరులకు అందించాల్సిన సేవలు ఇంకా మెరుగుపరిచే విధంగా ఒక ఆలోచన పర్యావరణం గురించి ప్రత్యేకంగా కొన్ని సలహాలు సూచనలు ఉపాధి కల్పన కోసం పెట్టుబడుల కోసం ఏ విధంగా ప్రోత్సహించాలి ఎటువంటి పాలసీస్ మనం తీసుకొచ్చాం గత సంవత్సరం నుంచి వాటిని వివరిస్తూ మరింత పటిష్టంగా చేయడానికి కోసం వాళ్ళు ఉన్న ఆలోచనల్ని కూడా ముందు తీసుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తాం ఏ ఆశయ సాధన కోసం వాళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి ఆయనతో నిలబడ్డారు మరొక్కసారి రియలైజైజ్ చేసేటట్టు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎమర్జింగ్ లీడర్గా ఒక మార్పు తీసుకోవడం కోసం ఒక ప్రయత్నం జనసేన పార్టీ నిరంతరంగా చేస్తూ వచ్చింది ఈ సందర్భంగా కూడా దాన్ని ముందు తీసుకొస్తాం ప్రత్యేకంగా సోషల్ మీడియాని ఉపయోగించి ఒక అస్త్రంగా గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేసిన దుష్ప్రచారం సమాజానికి ఎంత నష్టం కలిగించారో కుటుంబాల్లో కలహాలు ఏ విధంగా తీసుకొచ్చారో రాజకీయ లబ్ధి కోసం దిగజారుడు రాజకీయాలు చేసిన విషయాలు కూడా ఖచ్చితంగా ప్రస్తావించి కొత్త చట్టాలు ఏ విధంగా తీసుకొస్తే దీన్ని నివారించగలుగుతామో దానిపైన కూడా లోతుగా సమీక్షిస్తాం ఈ కార్యాచరణ సమాజంలో ఎక్కువ సమస్యలు ఎదుర్కొంటున్న మన మిడిల్ క్లాస్ ప్రతిరోజు ఉద్యోగ రీత్యా వాళ్ళ బిడ్డను చదివి చదివి చదివించుకునే సందర్భంలో గత సంవత్సరం నుంచి మేము అందించిన సుపరిపాలన సంక్షేమం సూపర్ సిక్స్ ద్వారా మేము అందించిన కార్యక్రమాలు ఎంతవరకు మేము చేయగలిగాం మరింత మెరుగైన సేవలు చేయడానికి మేము ఏం కార్యక్రమాలు చేయాలి ఈ సమాచారం జనసేన పార్టీలో ఉన్న క్రియాశీలక సభ్యులు ఒక బాధ్యతతోటి క్షేత్రస్థాయిలో తీసుకెళ్లే విధంగా ఈ కార్యాచరణని మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ముందుకు తీసుకొచ్చారు ఇది ఒక అద్భుతమైన సమావేశం మూడు రోజుల పాటు విశాఖపట్నంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అందుబాటులో ఉండి మా తోటి ఆయన ముఖాముఖి సమావేశాలు ఏర్పాటు చేసుకుని వాళ్ళ మనోభావాలు తెలుసుకునే విధంగా వాళ్ళలో ఒక ధైర్యం నింపే విధంగా రాబోయే రోజుల్లో కర్తవ్యంతో ఒక బాధ్యతతోటి కూటమిలో మనం ఎట్లా కలిసి పనిచేయాలి ఏ విధంగా మన కార్యాచరణ ముందుకు తీసుకెళ్ళాలి దానిపైన ఈ ప్రోగ్రాం రూపొందించడం జరిగింది దీనికి ఒక నామకరణ ఒక అద్భుతమైన టైటిల్ కూడా ఆయన డిసైడ్ చేసి చెప్పారు సేనతోటి సేనాని జనసేనలో ఉన్న మా వీర మహిళలు మా జన సైనికులు వీళ్ళందరితో కూడా పార్టీలో ఉన్న నాయకులతోటి కష్టపడి క్షేత్రస్థాయిలో పోరాటం చేసి గెలిచిన మా గౌరవ శాసన సభ్యులు పార్లమెంట్ సభ్యులు శాసన మండలి సభ్యులు అదే అదేవిధంగా మా కార్పొరేటర్లు పార్టీ నుంచి గుర్తింపు పొందిన పదవుల్లో ఉన్న నాయకులు